స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఉప సర్పంచ్ అయినటువంటి కంచరాము గారు, చింతలపల్లి గ్రామం, కొల్లాపూరు మండలము, నాగర్ కర్నూలు జిల్లా, ఎడమవైపు.
ఏ
మంచి తీస్తాను బా.
ఏ రెడ్డి పెట్టకుండా మీరేమి
అనిష్టాలు పెడతాడు రెడ్డి. ఈ ఆడంది ఇది.
మనిషి ఎడమవైపు చింతలపల్లి నాగర్ కర్నూలు జిల్లానికి చెందినటువంటిది, కుడివైపు సీమాంధ్ర రాష్ట్రం పంచలింగాలకు చెందినటువంటిది.
ఏడో కాడు మీది లాస్ట్ పదదే అదేలే పదేలే ఇంకా అదే ఏడు అంటే మూడు కాడు లేలేగా సీన్ కాడు ఇప్పుడు సీన్ తిన్నా కానీ ఫస్ట్ అయిపోయి కదా. ఇప్పుడు మీ పర్సన్ కాడు ఆడో చూడాలా? ఏ రెండే కదా, మూడు కదా,
సీన్ ఒకటి, సెకండ్ గాడి పిల్లలప్పుడు ఒకటి, కొత్త
అది మీ పర్సన్ ఆల్రెడీ పంగాలు ఇష్టమైనాయి.
బాగలైంది. రెండో దానికి మస్తు అయింది, మూడోది
ఏమన్నా కొలుచుకొచ్చినారు పోయింది. అది అన్ని తెంగడం.
గ్యాప్ లాస్ట్ దానికి.
హలో.
ఇంకొకటి అమ్మని పడి సరిపోతున్నట్టే పంగలు ఇష్టం పెడుతున్నాయి.
ఏంది కదా అది తీర నడుపుతుంది పెట్టి.
బాబు రాజు, రాజు ఎక్కడున్నావు?
చాలా రోజులే ఏ చేతులు వేసుకుని తిరుగుతున్నారు. ఇదే ఫోన్ ఎత్తారని నాయుడుతో ఫోన్ చేస్తాను.
హలో, ఈ యొక్క ఎడ్ల జత యజమానికి గౌరవనీయులు బాలాజీ ఇండస్ట్రీస్ గౌరవనీయులు సందీప్ కుమార్ గారు వచ్చి ఈ యొక్క ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానించవలసిందిగా కమిటీ వారి తరపున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఏ ఓడు.
గంట కూడా చూసిపోతారులే.
గౌరవనీయులు ఈ యొక్క ఎడ్ల జత యజమానికి గౌరవనీయులు సందీప్ కుమార్ గారి చేతుల మీదుగా ఇద్దరికి ఇద్దరికి
మా పిల్లలు
రాజాగా నాకే పర్లేదు, నీకేంది మీరు?
ఇద్దరికి
ఇప్పుడు అవన్నీ ఇడిచిపెట్టు, కిసిరెడ్డి కాడికి పోదాము. ఎంత
అదే అబ్బాయి ఇంకో పారు మా
నువ్వు కాదు పనికి మన దాన్ని.
ఈ యొక్క కార్యక్రమానికి పదివేలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు సందీప్ కుమార్ గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
నాకేం పని ఉంది?
ఇప్పుడు మాకే కదా, మంది కాదు కదా.
Okay sir.
ఆ పిల్లగాడు పట్టుకున్నాడు పాపం, దాన పెట్టుకుంటున్నాడు ఆ పిల్లగాడు.
మళ్ళీ ఎట్లా?
ఎట్లా?
అడుగు, ఫోన్ చేయి, ఎంత చెప్తుంది.
ఎంత కట్టుకున్నావు? అవి విడిచిపెట్టు.
లక్ష ఐదు వేలు ఇస్తాం. మేము చూసలేం కదా ఎంత మంది అనరేమో.
ఇప్పుడు డైరెక్ట్ చెప్తున్నా కదా, కిషరెడ్డి కాడికి పో, నన్ను ఇన్నే ఉంటా.
లాభం మేము మళ్ళా.
లాభం నేను అంటలేను కదా.
మళ్ళీ చెప్పు ఎట్లా?
లాభం నా నా ఎద్దు కాదు, నా కథ కాదు. ఇప్పుడు ఆ పిల్ల- ఇప్పుడు ఆ పిల్లగాని ఎద్దు.
అడుగు, మా పిల్లలు వచ్చి చూడలేము.
మా మా ఇల్లు
ఆరు వేలు. ఇంకా అది మాకు కూడా వచ్చింది ఏమన్నా కానీ ఇంకా
ఎవరికి వచ్చలేదప్ప?
మాకు జాతి వేరు కొట్టినా మళ్ళీ.
ఏమో చెప్పలేదు.
నువ్వు అంటే ఇంక నీకు ఎలా నెత్తులు కొంటుంది, ఇంక మా బాబు పేరు మీద కొంటాం. హండ్రెడ్.
శ్రీ తిక్క వీరేశ్వర స్వామి తిరునాళ్లను పురస్కరించుకొని ఈవేళ న్యూ కేటగిరి విభాగంలో డ్రాలు ఏడవ నెంబర్ అయినటువంటి అయ్యమ్మ తలారి నాయుడు గారి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ మునేంద్ర బాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా, కమెంట్ శ్రీ సింగోటం లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో కంచరాము ఉప సర్పంచ్ గారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. రంగరంగ ఉందిగా.
నీడు బంగారు
ఆ!
ఏ ఉంది.
డ్రాలో ఏడవ జతగా పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు మునీంద్ర బాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా కుడివైపు. గౌరవనీయులు ఉప సర్పంచ్ అయినటువంటి కంచరాము గారు, చింతలపల్లి గ్రామం, కొల్లాపూరు మండలము, నాగర్ కర్నూలు జిల్లా ఎడమ వైపు. కుడివైపు లాగుతున్న గిత్త పేరు మొన్ననే నామకరణం చేయడం జరిగింది, శ్రీశైలం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏంటంటే
వెళ్ళే రౌండ్ మూడు రెండు వందలు పుట్టేసి మళ్ళా నూట యాభై పెట్టేస్తాడేమో చూద్దాం.
ఎట్లా అంటే యాంకర్
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చూద్దాం ఇరవై నిమిషాల కాల వ్యవధి. బాబు సౌండ్ పెంచమ్మా, ఎక్కువ ఎక్కువ పెట్టు బేస్ తగ్గి.
నువ్వు దానికి నేను దీనికి వస్తా.
వచ్చే రౌండ్ నాలుగు.
ఏ మనకు అవసరం లేదు దాంతో.
ఆ!
పందులు మందది అయిపోయినేమో, అయిపోయా ఫస్ట్ నాడే పందులది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ ఉత్కంఠ భరితమే. ఏ బాబు, ఏ మైక్ సెట్ కింద పడుకోవడం వాళ్ళు లేపు, అయినా కింద పట్టుకైనప్పుడు లేపు. సూర్య ఒకటి. మొదటి స్థానానికి ఇప్పటి వరకు పోరాటం బాగానే ఉన్నది. వెళ్ళే రౌండ్ ఐదు.
అవు.
తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
ఉమ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. బేసకి
వేజాకి అడ్లకి
ఆ!
పెన్సిల్
రాముడు వచ్చినారబ్బా, రామలక్ష్మణ్ అనుకుంటా.
ఆ! ఆ!
మ్యారేజ్ అయిందా రాజానే? అయ్యలేదా?
పెన్ను కనుక్కోపోదు.
పక్కనేలే.
అవును.
ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ఫెయిల్ అయ్యి ఈ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ఆధిక్యాన్ని పుంజుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. మొదటి స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే చేస్తున్నాయి. చూద్దాం. ఆహాహాహా. కుడివైపు లాగుతున్న గిత్త పంచలింగాలకి చెందినటువంటి గిత్త. ఎడమవైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు ఉప సర్పంచ్ అయినటువంటి కంచరాము గారు, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలుకు చెందినటువంటి గిత్త.
చింతలపల్లి కాదురా అది, చింతలేవరా చింతరేవులో
మంచిగా డ్యూటీ వేరే మారింది.
నైన్టీ నైన్టీ
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎద్దు ఈ ఎద్దు ఏడవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. కుడివైపు లాగుతున్న గిత్త పేరు శ్రీశైలం. కుడివైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు మునేంద్ర బాబు గారు, పంచలింగాల.
ఈ రౌండ్ మందకోడిగా మారినది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి. రెండు సరి సమానంగా పనిచేస్తున్నాయి. చూద్దాం.
అక్క చెప్పండి అక్క. ఈడ జాతర ఇది డిస్టర్బెన్స్ వస్తుంది మైక్ చెప్పండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పది. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్ వైపు పోరాటము. కుడివైపు లాగుతున్న గిత్త పేరు శ్రీశైలము. కుడివైపు నేను ముందు వద్దాను, వెనకల రా అంటుంది వాళ్ళని.
నేను చదువుతాను చేతలు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పదవ రౌండ్లో నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండు.
ఈ లెఫ్ట్ సైడ్ పోతున్నాయి ఎద్దు. ఈడ పోతున్నా చూడు, రెడ్ కలర్ షర్టు. ఈయననే ఉప సర్పంచ్ కంచెరావు. ఎడ్ల జత యజమాని ఈయన రెడ్ కలర్ షర్టు.
మనం చూసినామా
యా చెట్టు యా చెట్టు
అది అది
యాప్ చెట్టు ఏమనుకోవచ్చు.
యాభై సెటా?
అదే
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నూట ఒకటి.
మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదకొండవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వాడు తొక్కి పారదింగుతాడు. అదే కానీ తొక్కి పారదింగ అవుతాను తెలిపించుకొని చూసుకో.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ వైపు పోరాటము.
ఎట్లా
ఆ! ఆ!
టోటల్ వేసి లెక్క మాకు ఇవన్నీ కాదు.
డ్రాలో తదుపరి వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్లు మండలము, గద్వాల జిల్లా. మీ యొక్క కాడిని కాడి వదలకు ముందే రెండు నిమిషాల అడ్వాన్స్ లో సిద్ధంగా పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
మంచిగా గిడ్డి పోతున్నా ఎద్దు పోతుంది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ వైపు పోరాటము. ఆ! ఆ!
మంచి పాట పెట్టినా
బండ మీద పగ్గాలు పట్టుకొని రథసారథి చేస్తున్నాడు మానవపాడు మంచి రథసారథి శరత్, మానవపాడు మండలం, మానవపాడు విలేజ్.
రాత్రికి వస్తారా?
ఏ రా టాటా.
మానపాడు.
పోనీగా పోయి ఎత్తుకొని రా పోనీగా.
ఏంటివి?
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్ వెనుకబడి రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగు. రెండవ స్థానానికి పోరాటం బాగానే ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే మీకు లక్ష్యము పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా. తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ పద్నాలుగు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
మంచి పని చేసిన వాళ్ళే. నాకంటే ఎవరు ఇస్తారు?
అందుకే నానే లవ్ పేరు పాటలు లైవ్ పేరు మొత్తం అవే పెట్టేస్తాను.
అల్ట్రా ఫోన్ తెచ్చుకున్నా ఒకటి.
ఎడ రెడ్డి లైవ్ తీస్తున్నాడు.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో మిత్రమా ముప్పై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
రెండు జతలు ఉన్నాయి ఇంకా ఈ జత కాక.
ఇప్పుడు మీకు లక్ష్యము రెండవ స్థానానికి ఆ చివరికి పోవాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళి తిప్పి తొంభై ఆరు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి శరత్ గారు.
మన ఏమైందో సబ్స్క్రైబర్స్ అని బాగా
ఊర ఏవి జూమ్ చేస్తే కట్ అయిపోతుంది, నీటికి రాదు.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదవ రౌండ్ల మిత్రమా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీకు సమయము మూడు నిమిషాలు ఉన్నది.
నైన్టీ పవర్.
ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, తిప్పి తొంభై ఆరు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముప్పై వేల కట్ట వాళ్ళ అకౌంట్ లెక్క ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. అది గట్టి సొమ్ము కాదని నేనైతే చెప్పలేను. ఎన్నికల మహా మహానుభావులు ఉన్నారు.
శివశంకర్ డైరెక్ట్.
వచ్చే రౌండ్ పదహారు. జనాల స్పందన విధులు కేకలు చప్పట్లు రావాలి. ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా? తిరిగి తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి శరత్ గారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదహారవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు మీకు లక్ష్యము రెండవ స్థానానికి ఆ చివరికి వెళ్ళాలా. తిప్పి తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి శరత్ బాబు గారు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానము. సమయము ఒక నిమిషము ఉన్నది. పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని నలభై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము ముప్పై సెకండ్లు ఉన్నది. తొంభై ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు.
ఏమో దేవుడు ఉన్నాడు.
పదహైదు సెకండ్లు.
మోస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళ
పది సెకండ్లు.
ఓరా అంజారే అన్నా.
నువ్వు ఎక్కడ కాదు రాజు, లోపల నడిస్తే లోపల నడిచిన బాగా నడుస్తుంది. నువ్వు బయటకు చూసినప్పుడే ఇట్లా
బా ఇంకా బా.
అయిపోయింది. ఆడు స్కోర్ చెప్తాడు.
జమానీ రెండు అట్టేపు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు ఏడవ నెంబర్ అయినటువంటి అయ్యమ్మ తలారి నాయుడు గారి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ మునీంద్ర బాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా అండ్ కమాండ్ శ్రీ సింగోటం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఉప సర్పంచ్ అయినటువంటి కంచారామ గారు, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదిహేడు రౌండ్లు పూర్తి చేసి నూట ఇరవై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఏడు జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఓకే చేయాలా?
చెయ్యి రెండు ఒకటి. ఏయ్ బద్రీనాథ్.